చెప్పి నీకు ముగిస్తాను. బల్ల మీద నుండి రొట్టె కాడికి మళ్ళీ వద్దాం. అది అది బల్ల మీద నుండి తండ్రి చేతికి వెళ్ళింది, తండ్రి చేతిలో నుండి ఆశీర్వదించబడింది, ఆశీర్వదించబడింది, విరవబడింది, విరవబడిన రొట్టె పంచబడింది, పంచబడిన రొట్టె సంతృప్తిపరచబడింది, సంతృప్తిపరచబడిన రొట్టె గంపలకు ఎత్తబడింది. దేవునికి స్తోత్రం. కానీ ఇంకొక రొట్టె కూడా ఉంది అక్కడ. ఆ రొట్టె నువ్వు నేను కాకూడదు. బల్ల మీద నుండి
పడు
చెప్పాల, బల్ల మీద నుండి
పడు ముక్కలను
ఎక్కడ ఎక్కడ యజమానుని బల్ల మీద నుండి ఎక్కడ పడు ముక్కలు అమ్మా?
పడు ముక్కలను.
ఏటికి బొవ్వా ఏమి తింటాయి అవి? ఆమె అన్నది కదా ఒక డైలాగు, యేసుప్రభు వేసిన డైలాగ్కి ఆమె ఒక డైలాగ్ వాడింది కదా, బల్ల మీద నుండి పడి రొట్టె అది ఏ రొట్టె కాకూడదు. ఫస్ట్ ఏ రొట్టె కాకూడదు, కుక్క మాట పక్కనెట్టు, ముందు ఏ రొట్టె కాకూడదు. కుక్క వచ్చి తినే వరకు ఆగుతావా? బల్ల మీద నుండి తండ్రి చేతిలోనికి ఇదంతా చెప్పుకొచ్చామే, స్తోత్రం చెప్పు గట్టిగా. బల్ల మీద నుండి తండ్రి చేతిలోకి వెళ్తావా? బల్ల మీద నుండి కింద పడితే హల్లెలూయా, మళ్ళా లెగిసి మళ్ళీ బల్ల మీదకి వెళ్ళే ప్రయత్నం చేయి, కుక్క నోటికి వెళ్ళకు. ఆ యమని యేసుప్రభు కుక్క అనలేదు, ఏమన్నది ఆ సందర్భమే పక్కనెట్టండి. నేను చెప్పొచ్చేది, దేవుడు నీకు నడిపించేది విషయం ఏంటో తెలిసినా? నేను ముగిస్తున్నా. ఈ హెచ్చరిక మాటతో ఎల్లు. బల్ల మీద నుండి తండ్రి చేతిలోకి వెళ్తే విర్రవబడినా ఆశీర్వదించబడతాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. విరిచినా దాచుకున్నా నువ్వు తండ్రి చేతిలో ఉన్నావో అదే బల్ల మీద నుండి బిడ్డలారా కింద పడితే కుక్క వచ్చి, చెప్పండి, కుక్క వచ్చి తింటుందా? తిందా? తినిన తర్వాత జీర్ణం చేసుకుంటుందా? అనేకులు తినిన రొట్టె తృప్తిపరచబడి ఇంకా మిగిలి బల్ల గంపలకు ఎత్తబడిందే. కుక్క తింటే ఏం చేస్తుంది? బయటికి వెళ్ళి చెప్పాలా? నువ్వు వండర్ఫుల్ బిర్యానీ పెట్టు దానికి, ఎంత పెంచుకున్నదైనా దాని లక్షణమే తిని కుక్కకోవటం.
మరి కుక్క దగ్గరికి వెళ్తే ఇంతే. కుక్క ఏడిది? లోకం. దేవుడేమో లోకాన్ని కుక్క అనలే, స్వాభావికంగా ఉంటుంది. బల్ల మీద ఉండేటటువంటి యజమానిని బల్ల మీద ఉండే రొట్టె జాగ్రత్తగా దృష్టిలో పెట్టండి దేవుని వాక్యాన్ని బిడ్డలారా. అది కింద పడితే కుక్క రాకముందే, అంటే లోకం నిన్ను కమ్మకముందే, చీకటి, పాపం, శాపం, రకరకాల దరిద్రపు వ్యసనాలు వచ్చి నిన్ను పట్టకముందే నువ్వు బల్ల మీదకి వెళ్ళిపోయే ప్రయత్నం చేయి. నువ్వు పడిపోయిన రొట్టువా, దేవుడి చేతిలో రొట్టువా? ఎక్కాలి మాట నీకు. నువ్వు బల్ల నుండి కింద పడితే కుక్క వచ్చే లోపు లేచి మళ్ళీ బల్ల మీదకి వెళ్ళిపో. కుక్క లోక సంబంధమైన ఏమి తిందుము, ఏమి తాగుదము, ఏ వ్యసనము, ఏ అలవాట్లు. కుర్రోడు అంటాడు అని నేను పాడైపోవడానికి నా నాలో ఏం కాదని, నా ఫ్రెండ్స్ అని తాడు పాడు చేతి పాడైపోతారు. తాగమంటే డబ్బులు ఇస్తానండి. ఒరే ఇంట్లో పిల్లలకు బియ్యం లేవురా అని అంటే అడవడం ఎత్తడా లేవురా నా దగ్గర మందు గట్ర లేవు అన్నాడు అనుకోడు. పనికి మాలోడా, నేనంతా నీకెందుకురా, ఇది దేశాన్ని కాపాడి చెప్తాడు. బంగారం నవ్వుతాడు, నీకెందుకు అదే పురా ఒక వంద రూపాయలు ఇరా బియ్యం లేవంటే చెప్తాడా, లేవురా వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను అంటాడు. ఎవరికి ఎవడు తాగడానికి లేవని, లేకపోతే తిరగడానికి లేవని, లేకపోతే ఇంకేదని చెప్పు. సినిమాకు సినిమాకు రమ్మండి అనుకో. ఇప్పుడు భక్తుల సంగతి ఎలాగ ఉంటుందంటే వెళ్తుండగా దారిలో బండి ఆపినాడు, సంబరాలు చేస్తాను నేను చూస్తాను కదా, దేవుని వాక్యం ఉంది, సేవకులు అయితే మా ఊర్లో అందరూ ఎత్తాను, మీరు ఎందుకు ఎవరు ఎంతకంత ఇవ్వండి, అంతరాయ మంత్రి చెప్పండి అంటాడు. ఒరే పాస్టర్ గారు అమ్మ చచ్చిపోయింది చూడటానికి వెళ్తున్నారు వచ్చి టక్కలు తీసాడు ఆ బండి మీద చెయ్యా. అది నిజమే కదా, అలా అమ్మ చచ్చిపోవడం నిజమే కదా. వీడికి నేనేం చెప్పాను? పక్కా నిజం చెప్పాను, అది నిజమే, ఇది పక్కా నిజం. ఏడిది? నేను దేవుని పెట్టినరా సేవకుడిని, ఇదిగో ఆయన వెనకాల పాస్టర్ గారే, మేము ఫలానే చెప్పలేం కాదు పాస్టర్ గారు. అయితే మా ఊర్లో అందరూ ఇస్తాను రా, ఇదేంటి ఇదేంటి బిల్లు తిరిగేస్తున్నాడు బుక్. మరి ఉన్నారు ఉన్నా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, లేరంటే అలాగా సావుకారు గారు ఏమాత్రం ఇచ్చి ఉంటారు, ఏమాత్రం ఇచ్చి ఉంటారు, ఇరిచేస్తాడు. రొట్టెలం కదా మనం, రొట్టెని దాచుకుంటే ముక్కుపోద్దా, ఇరిగితేనే ఇచ్చారు. లేదండి నేను చెప్పలేకపోతాండి ఆయన.
మామాట పాడుతుంటారు ఎందుకు? హల్లెలూయా. అదే కనుక ఒక మాట అనండి, మా నాన్న చచ్చిపోండి దగ్గర రోజులు అయిపోతాను అనండి. అరే మా నాన్న చచ్చిపోండి ఇవ్వకూడదు అన్నాం అనుకో, టెన్షన్ సెట్ అయిపోతుంది. మీ నాన్న ఎప్పుడు చచ్చిపోండి అది ఇంపార్టెంట్ కాదు, చచ్చిపోండి అని చెప్పి చాలు. నిజంగా చచ్చిపోయిన వాళ్ళు చెప్పించడమే భక్తుల పద్ధతి అది. కానీ దేవుని బిడ్డలుగా ఉన్న నీవు దేవుని బల్లపైనే, చర్చ్ సంఘము అనేటటువంటి బల్లపైనే ఉండి ఎట్టి పరిస్థితుల్లో కూడా, నేను ముగింపులో చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కింద పడకూడదు, లోకంలో పడకూడదు, శాపంలో పడకూడదు. పడితే ఏమవుద్ది? మనిషి చేతిలోకి మర్యాద, యజమానుడి చేతిలోకి వెళ్ళదు. నీ అలవాటు కావచ్చు, నీ పద్ధతి కావచ్చు, నీ సంస్కారం కావచ్చు, నీ వీధిలో ఉన్న పద్ధతులు, నీ ఇంట్లో ఉన్న పద్ధతులు, నీ ఒంట్లో ఉన్న పద్ధతులు, ఏ పాడు పద్ధతి అయితే గనక నిన్ను దేవుని బల్ల లేదా దేవుని సన్నిధి అనబడిన దాంట్లోంచి కింద పడిందో నువ్వు ప్రార్థన చేయలేవు. నువ్వు ప్రార్థన చేయడానికి ఏమైంది? ఇక ఏం లేదక, కింద పడ్డావు. లేచి బల్లోకి వస్తావా, కుక్క నోట్లోకి వెళ్తావా? ఎంత పెంపుడు కుక్క కలిసినా అది టెన్షన్ పడుతుంది తెలుసా? ఏమంటే వేల రూపాయలు పెట్టి కుక్కను కొంటారు తెలుసా? అది కరవనీయండి, పోన్లేండి మా పిల్లోడే కలిశాడని ఫీలింగ్లో ఉంటారా? చిన్నపిల్లోడు కలిశాడండి, చిన్నపిల్లోడు కలిశాడు అనుకోండి, గుంటడా తక్కువ వచ్చాడు కరుతాడా అంటారు, అంతేగాని హాస్పిటల్కి వెళ్ళరు కదా. ఇప్పుడు ఆడు కరిశాడని బొడ్డు చుట్టూ ఇండిషన్ వేయించుకోతారేటండి? ఇంట్లో చిన్నపిల్లలు కరుస్తారు, ఆడు కోపంలో వచ్చి కరిచేస్తారు. కరిసేసిన తర్వాత ఇండిషన్ వేయించుకోవడానికి వెళ్తారా? ఏ అదే కుక్క కారణే, పెంపుడు కుక్క ఈదిలో ఉంది కాదు, పెంపుడు కుక్క. దాని తోకో దానికి ఏదో మట్టి అనుకో, పుట్టుక కరిచింది, కరిచింది నాకేసింది సారీ సారీ అన్నట్టుగా, కానీ కరిచింది నీకే కదా, పోన్లే అని అంటావా? డాక్టర్ సంప్రదించకండి, ఎంతమంది ఉంటారండి? అది కరిస్తే విషం. పిల్లోడు తినిస్తే ఒగ్గెత్తే మింగేస్తాం, కుక్క తినేస్తే ఎందుకు తినం? మన పెంపుడు కుక్కే కదా. మొఖాలు ఎందుకు అలగెట్టినారు? మన పిల్లోడు వదిలేస్తే తినేస్తాం ముద్దా, కుక్క తింటే ఎందుకు తినవు? పెంపుడు కుక్కే కదా, అది కుక్కే. కొడుకు అంటే కుక్క మేలండి, కొడుకు తినేస్తావు, కుక్క వదిలితే ఎందుకు తినవు? చండాలం ఉందా లేదా? తెలియజేసిన హలో, తేడాలు ఉన్నాయా? నువ్వు రొట్టివై తండ్రి చేతిలో ఉండి అనేక అన్యజనులకి ఆహారం అవుతావా? కింద పడి కుక్క నోటికెళ్ళి నాశనం అవుతావా? ఇది నీ చాయిస్. హలో, నీ చాయిస్. బల్లపై నుండే రెండు పైకి ఎత్తబడితే నీకు ఆశీర్వాదం, అనేకులకు నీ వలన సంతృప్తి. అదే బల్లపై నుండి కింద పడితే తండ్రి ముట్టుకోడు. చూసారా? అదే యజమానుడు కింద పడిన రొట్టెని ముట్టుకోడు. నువ్వు కింద పడితే దేవుడిని లేపడు, నువ్వే లేచిపోవు. అయ్యో నా ప్రార్థన దూరం అయిపోతున్నాను, సన్నిధానానికి దూరం అయిపోతున్నాను, చికిసిగ్గాడు తెలుసా. అది అను కార్యక్రమాలు అయిపోయినాయి. కానీ వాళ్ళు ఏం చేసేవారు అంటే తెల్లవారి రాత్రి పూజా కార్యక్రమాలు పెట్టేవాళ్ళు లేరా? ఇక రేపు సీజన్ స్టార్ట్ అయింది. రెండు పూట్ల క్రమము తప్పకుండా శస్త్రశీర ఎవరున్నా లేకపోయినా, ఎవరొచ్చినా రాకపోయినా, ఈ నలభై రోజులు దీక్షలు అయితే కొంతమంది రోడ్ల మీద తిరుగుతారు, అయినా కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది, దాని పని అది. అవునా కాదా? మరి ఇప్పుడు ఇంకొక మాట, ఇది సరైనటువంటి ఆరాధనా క్రమం కాదు అనుకున్న ఆర్సీఎం వాళ్ళు సైతం ఉదయం రాత్రి ప్రార్థన నిలబడతానే లేదా? మరి నువ్వు లెగడం ఎప్పుడు, నువ్వు రావడం ఎప్పుడు, నీ పూజ ఎప్పుడు, నీ కార్యక్రమం ఎప్పుడు? ముప్పై గంట ప్రార్థన వారంలోనంతా ఈసి పెట్టి గిండ్రంగా గుండ్రంగా తిరిగి తిరిగి మహా అయితే గంట. అందుకే చేతి ముగింపుకు వచ్చాం కదా. గుర్తుపెట్టండి, నువ్వు బల్ల మీద ఉండు దేవుని రొట్టెవా, దేవుని శరీరంవా? బల్ల కింద పడి తండ్రి ముట్టుకోడు. నేను చెప్తున్నా, నువ్వు కింద పడితే నువ్వే లాగాలి. నీకు అనుభవాలు తెలుసు. Praise the lord. తండ్రి దగ్గరుండి తండ్రి చేతిలో ఉండే అనుభవాలు తెలుసు. మళ్ళీ ఆయన వచ్చి నిన్ను ముట్టుకోడు. నువ్వే లెగిసి నువ్వు సజీవమైన రొట్టివి, ఇరిచినా ఆశీర్వదించబడిన రొట్టివి, విరిచినా పైకెత్తబడిన రొట్టివి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? విరవబడ్డావు, కింద పడకూడదు, లోకంలో కలకూడదు, అన్యుల ఆచారాలు, అన్యుల పద్ధతులు, అన్యుల విధానాలు. అందుకే నీకు ఎక్కువ రిఫరెన్సులు చూపించాల. నీలో జరుగుతుంది, లోకంలో జరుగుతుంది, నీ ముందు పెట్టా. ఇప్పుడు ఆలోచించు, నువ్వు కింద పడిన రొట్టెవా, తండ్రి చేతిలో రొట్టెవా? తండ్రి చేతిలో రొట్టెవా, కింద పడిన రొట్టెవా? ఎంతమంది వినాయకుళ్ళు ఇవి బొమ్మలు రొట్టుకొని వెళ్తుంటే చూశారండి బయటకు వచ్చి, ఎవడు బాగా గెంతండి చూడలేదే? కళ్ళు కొట్టుకుంటున్నా ఏంటండి అంత గుమ్ గుమ్ అంత గుండు కొట్టుకోలే ఆగిపోతే సత్తాం. ఏంటనుకుంటా ఎవడైనా వెళ్ళి దాన్ని మొక్కలు తనండి ఎంత గట్టిగా గుండెని ఇది చేసుకోవాలి తెలిసిన వైద్యం తెలిసిన వాడైతే ఏరియాలో ఉండరు. పిచ్చి అంతే, పిచ్చి. ఒక ఆయన అడిగాడు, ఏం క్రిస్మస్ నుంచి వస్తాను అంటే మీరెందుకంటే డీజే ఎట్లా, డబ్బులు అన్నీ ఉంటాయి కదా అన్నాడు. ఎవరిని చంపాడానికి రా డీజే పేరు పడిపోవడానికే? మీరు మీ డీజే మేము డీజే పెడితే గ్యారంటీ చచ్చిపోతారు ఎవడో ఒకడు.
ఎందుకంటే బాగా ఏడితేనే గుండె పగిలిపోతుందని వెళ్ళిపోతుంటే మీకు ఎక్కువ అలగండి, బాగా పెడితేనే ఏం వెళ్ళిపోయింది. బాగలేదు పాస్టర్ గారు, మళ్ళీ నాకు వినపడతాను. మరి రాత్రులు బియ్యం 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 అన్నాయి. ఇక మనం డీజే ఏడు చచ్చిపోరా. అయితే నువ్వే ఎక్కడ ఉన్నావు అది చూసుకో, వాళ్ళ సంగతి పక్కన నువ్వే ఎక్కడ ఉన్నావు. ఇక మన వాళ్ళు ఇంకా బయటకు వస్తారు, బాగా గెంతుతండి, కింద పడ్డావు. నువ్వు ఎక్కడ నుంచి మీద కిందకు వెళ్ళావు నీకు తెలియట్లా. నీ స్థాయి ఏదో, నువ్వెవరి చేతిలో ఉండి ఉండాలో, నువ్వెవరి చేతిలో విరవబడి ఎవరికి ఆశీర్వాదకరంగా మారాలో నీ మర్చిపోయావు. నువ్వు బల్ల కింద పడి ఉన్నావేమో చూసుకో. ప్రార్థన రావట్లా, చర్చికి రాబోదు కావట్లా, అలాగని అతరట్లా, అలాగని ఏమైనా పైకి వచ్చే బాపుతుందా? అలాగేమైనా దీవెనకరంగా కనబడుతున్నావా? అది లేదు, ఇది లేదు, అది లేదు. మరి ఏముంది? ఏం లేదు. ఎక్కడున్నావో తెలుసు ఇప్పుడు? యజమానుని బల్ల క్రింద కుక్క రాకముందే, అంటే నాశనం రాకముందే అది మింగెత్త కక్కేది. ప్రపంచంలో మింగిసి కక్కినవి రెండే రెండు ఉన్నాయి చెప్తా గారు. ప్రపంచంలో రెండే రెండు మింగిసి కక్కినవి. ఎవరైనా ఇద్దరు పేర్లో గ్రహణాలు తెలుసా? మింగేసి కుక్కలో మింగేస్తాయి, కక్కేస్తాయి. నువ్వు బల్ల కింద ఉన్నావో బల్ల మీద ఉన్నావో పరిశీలన చేసుకో. సమయం కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకో. స్తోత్రమయ్యా, ప్రార్థన చేయి. నీ అనుభవాలు ఆత్మ సంబంధమైన అనుభవాలు కలిగిన వ్యక్తివి, ఆత్మ సంబంధమైన అనుభవాలు కలిగిన వ్యక్తివి.